హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు మీకోసం అందిస్తున్న ఒక సూపర్ సర్ప్రైజింగ్ కలెక్షన్. సో ఎప్పట్లాగే ఈ రోజు కూడా మీ ముందుకు తెచ్చేసాను ఒక సరికొత్త collection, pure cotton.
Pure cotton.
So summer start అయింది, మంచి హాట్ హాట్ గా ఉంది మొత్తం కూడా. సో మీకోసం చల్లని ఒక మెత్తని ప్యూర్ ఒరిజినల్ కాటన్ తీసుకొచ్చేస్తున్నా. సో ఇది కంప్లీట్ గా ఇది సెట్ వైజ్ ఉంటుంది, ఎం టు డబుల్ ఎక్స్ఎల్. చాలా మంది ఎక్స్ఎల్ తీసుకొస్తే డబుల్ ఎక్స్ఎల్ అడుగుతారు, డబుల్ ఎక్స్ఎల్ తీసుకొస్తే ఎం అడుగుతారు, ఎల్ అడుగుతారు. ఈ గోలంతా ఎందుకు? ఒక కాంబో అంటే ఎం టు డబుల్ ఎక్స్ఎల్. ఇప్పుడు నేను చూపించే ప్రతి దాంట్లో కూడా ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ కాటన్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. సో ఇప్పుడు మీరు లైవ్ లో చూసేద్దరు కానీ, సో ఇది మాత్రం సెట్ వైజ్ తీసుకోవాలి. సో ఇప్పుడు మీరు చూస్తున్న షాపు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు ఆ ప్యూర్ కాటన్ సర్ప్రైజింగ్ కలెక్షన్ మనం అయితే వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసాం.
Sure sir.
Complete pure cotton material మాత్రం చాలా హెవీగా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి మనం ఓపెన్ చేసి చూపిస్తాం.
సో కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ లో మనకి వచ్చేసరికి సెట్కి వచ్చేసరికి నాలుగు రకాల సైజెస్ అయితే ఉంటాయి.
సో సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
సార్.
Side pocket.
ఓ, pocket కూడా ఉంది.
సైడ్ పాకెట్ వస్తుంది. ఒరిజినల్ కాటన్ అండి, ఇంకా దీంట్లో నో డౌట్ అన్నమాట. 100% original cotton.
Perfect summer collection.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో పక్క ప్యాంట్ కానీ ఏదైనా కానీ మొత్తం కంప్లీట్ గా ప్యూర్ కాటన్ వస్తుంది. సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒక ప్యాకెట్ లో ఎం టు డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ గా ఉంటుందండి.
Yes, sir.
So dupatta చూద్దాం.
సేమ్ కలర్, సేమ్ డిజైన్ లో మనకి మీడియం సైజ్ ఉంటుంది, లార్జ్ సైజ్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది అనమాట. మంచి మనకి వచ్చరికి డార్క్ లావెండర్ కలర్ ఓపెన్ చేసాం. ఇది మనకి దుపట్టా అండి. సో పొడవు వెడల్పు గమనించుకోవచ్చు, చాలా బాగా ఇచ్చేసారు.
సూపర్ గా ఉంటుంది, ఒరిజినల్ కాటన్ వస్తుంది.
Yes sir.
So pure cotton ఇలా త్రీ పీస్ సెట్ కావాలి అనుకుంటే, సో మార్కెట్ లో ఏం ప్రైస్ పడుతుందో మీ అందరికీ తెలుసు.
అవును సార్.
విత్ పాకెట్ తో. సో చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు ఇది 400 అన్న ఉంటుందని, కానీ మీరు చూస్తున్నారు, పాత వాళ్ళకైతే తెలుసు ఇది రీజనబుల్ గా దొరికిద్దని. సో కొత్త వాళ్ళు చూస్తుంటే వాళ్ళకి చెప్తున్నా, మీరు చూస్తున్న షాపు ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ బాంబే discount store, Guntur city market లో ఉంటుంది. ఇంత సూపర్ లవ్లీ కలెక్షన్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹329 మాత్రమే.
Okay sir.
So చూడండి, సైడ్ పాకెట్ ఉంటుంది, దుపట్టా పెద్దది వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. సో ఒక ప్యాకెట్ లో వచ్చేసరికి M to double XL, M, L, XL, double XL. So దీంట్లో వచ్చేసి మొత్తం 12 డిజైన్స్ ఉంటాయి. ఈ రోజు అయితే మీకు వీడియోలో సిక్స్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను.
Okay
so అన్ని చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి.
స్టోర్ అయితే వచ్చేసేయండి. అండ్ మీకోసం గుంటూరులో షాప్ అయితే ఉంటుంది.
దీంట్లో సో ఇవే కాదండి, మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి.
Okay sir.
రాలేకపోతున్నాం అంటేనే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. చూడండి నెక్స్ట్ డిజైన్. సో చూడండి, ఇప్పుడు మొత్తం కూడా మస్తు స్పెషల్ గా
చాలా బాగుంది. మంచి మ్యాంగో కలర్, మ్యాంగో ఎల్లో బాగుంది. బాతిక్ స్టైల్ డిజైన్. అండ్ ఈ డిజైన్ కి తగినట్టుగా మనకి వచ్చరికి డిఫరెంట్ లో మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అండ్ డిఫరెంట్ స్టైల్లో బాటమ్ అనమాట విత్ దుపట్టా. మెత్తటి కాటన్ మనకి వచ్చరికి త్రీ పీస్ సెట్స్ అండి.
ప్యూర్ కాటన్ వస్తుంది.
Yes sir, super.
100% మెత్తగా ఒరిజినల్ గా ఉంటుంది. సో నో డౌట్ అన్నమాట. హ్యాపీగా ఇది ఈజీగా మీరు 500 కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. జస్ట్ ₹329 పడుతుంది.
Yes sir.
So ఇలాంటి ప్యూర్ కాటన్ లో వెరైటీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. ఇంకా వీటిలో పటియాలాస్ ఉన్నాయి, ప్యాంట్ టైప్స్ ఉన్నాయి, నెక్స్ట్ వచ్చి ఫార్మల్ ప్యాంట్ టైప్స్ ఉన్నాయి, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి ఇట్లో.
Okay sir.
సో ఈ 2 పీస్ సెట్స్, 3 పీసెస్ కాకుండా tops, leggings, jeans, western wears, inner wears, co-ord sets, రకరకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే సేమ్ అండి, M to XXL అయితే అవైలబుల్ ఉంటుంది. సో జస్ట్ ₹329 మాత్రమే.
Yes sir.
So దీంట్లో రెండు డిజైన్స్ చూపించాం, నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం.
Okay sir. Sir.
Third collection. So prints కూడా అన్ని చాలా pleasant colours, pleasant matchings, super designs అనమాట.
Yes sir.
సో వీటిలో వచ్చేసరికి
So with పాకెట్ తో మీకైతే అవైలబిలిటీలో ఉందండి. ప్యూర్ కాటన్ లో మనకి 3 పీస్ సెట్ అనమాట. అండ్ మనకి మంచి లైట్ బ్రౌన్ చాక్లెట్ కలర్ కి మనకి వచ్చరికి ఇది బాటమ్ డిజైన్.
ప్యాంట్
మనకి నడుము దగ్గర కూడా మీరు చూస్తే ఎలాస్టెడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ ప్లాజో అండ్ మనకి పెద్ద దుపట్టా అండి. సో మనం ఇయర్ మొత్తం ఎలాంటి టాప్స్ వేసినా, డ్రెస్సెస్ వేసినా, సమ్మర్ వచ్చిందంటే మాత్రం ఈ 3 పీస్ సెట్స్ కి, ఈ కాటన్ డిజైన్స్ కి చాలా ప్లేస్ అయితే ఉంటుంది.
రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోండి.
Yes sir.
Pure cotton చాలా బాగుంటుంది. సూపర్ ఐటమ్ మాత్రం ఈజీగా మీరు 500 సేల్ చేసుకున్నట్టు. నేను ఈ రోజు మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ ₹329 మాత్రమే.
కేవలం ఎస్ సార్, 329.
ఒక ప్యాకెట్లో M to XXL ఉంటుంది. M, L, XL, XXL ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. మళ్ళీ వీటిలో అచ్చంగా XL ఇవ్వండి, అచ్చంగా XXL ఇవ్వండి అని దయచేసి మెసేజ్ పెట్టద్దు. అండ్ మెసేజ్ పెడితే కనీసం రెస్పాండ్ కూడా మేము అవ్వం.
Yes sir.
ఎందుకు అవ్వం అంటే ఇట్లా పెడితే అవ్వం. మీ ఆర్డర్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో డిజైన్స్ స్క్రీన్ షాట్ తీసి ఈ డిజైన్స్ కావాలన్నా బిల్ పెట్టండి, అలా క్లియర్గా ఉంటే పెడతాం.
Yes sir.
ఈ సెట్లో XXL ఇవ్వండి, ఈ డిజైన్లో XL ఒకటి పార్సిల్ చేయండి అంటే లేనిది ఎలా పార్సిల్ చేస్తాం?
అవును సార్, అవును.
సో క్లియర్గా చెప్తున్నాము, ఇవన్నీ M to XXL వస్తాయి. ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నాము, క్లియర్గా అర్థం చేసుకుని వీడియో నిదానంగా చూసి బుక్ చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
సో మన షాప్ నుంచి ఏ వీడియో వచ్చినా మీరు బండిల్ వైజే తీసుకోవాలి, సెట్ వైజే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి కాంబో పీస్లో మనం చూపిస్తున్నాం కాబట్టి ఈ రోజుకి మాత్రం దీనిలో మాత్రం మీరు మీడియం టు XXL మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. అదైతే గమనించండి. సో ఇదే రూల్ అయితే ఫాలో అవ్వండి, ట్రబుల్ అయితే చేయకండి, మీరు ఇబ్బంది పడకండి.
నెక్స్ట్ డిజైన్
మంచి పింక్ అండి, రోజ్ పింక్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రోజ్ పింక్ మీద మనకి మళ్ళీ రోజ్ డిజైన్స్ వచ్చినాయి విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బాటమ్ అనమాట.
సూపర్గా ఉంటుంది ఐటమ్. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 319, పాకెట్ కూడా వస్తుంది.
అండ్ పాకెట్ మర్చిపోకండి sir.
Item కూడా 329, మస్తు అన్నమాట ఐటమ్.
329 sir. ఓకే.
సో పెద్ద దుప్పట్టాస్ వస్తాయి. ఆల్రెడీ మనం దుప్పట్టా కూడా మొత్తం ఓపెన్ చేసేసాము.
దుపట్టా కూడా ఇంకొక మనకి ప్లస్ ఏంటంటే చక్కగా మనకి ఎడ్జెస్ జిగ్జాగ్ చేసి వచ్చేసిందండి. మళ్ళీ ఈ జిగ్జాగ్ కోసం పరిగెత్తి ఒక 30-40 రూపాయలు పెట్టుకోని అవసరం లేదు. మీరు చక్కగా వెడల్పు పొడవు బాగుంది, విత్ మనకి జిగ్జాగ్ కూడా ప్రొవైడ్ ఉంది కాబట్టి చక్కగా రెడీ టు వేర్ కొనుక్కునే కష్ట.
సూపర్గా ఉంటుందండి. ఒరిజినల్ ఐటమ్ చాలా బాగుంటుంది. 3 piece sets pure cotton with pocket తో ఈ రేట్కి మాత్రం జబర్దస్త్ ఉంటుంది.
Yes sir.
అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెలర్స్ కి మంచి లాభం తీసుకొచ్చే ఒక సూపర్ ఐటమ్. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir.
Yes sir.
So ప్రతి దాంట్లో కూడా ఇలానే వస్తుంది. ప్రతిది కూడా M to double XL ఉంటుంది. Next design.
So మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 12 టు 15 డిజైన్స్ అయితే ప్రెసెంట్ అయితే బేల్ ఓపెన్ చేసామండి. అండ్ ఒక సిక్స్ చూపిస్తున్నాం అంతే.
చాలా సూపర్ గా ఉంది.
Beautiful green.
Design గానీ. సో చూడండి, ప్యాంట్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్.
సో టాప్ కి అయితే పాకెట్ ఉంది, అదైతే మర్చిపోకండి. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి మంచి స్ట్రైట్ ప్యాంట్ ప్లాజో అనమాట. విత్ మనకి దుపట్టా మాత్రం చాలా వెడల్పుగా ఇచ్చారు.
ఒరిజినల్ దుపట్టా మాత్రం.
ప్యూర్ కాటన్ లో.
ప్యూర్ ఒరిజినల్ కాటన్ అనమాట. సో చాలా మెత్తగా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ కాటన్ చాలా హాయిగా చల్లగా ఉంటుంది.
Yes, sir.
So ఈ సమ్మర్ కి మీకోసం స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నా, జస్ట్ ₹329 మాత్రమే. సో ఇది కూడా అంతే, M to double XL available. M, L, XL, double XL.
XL,
so అట్లాగే మనకి లైనింగ్స్, ఫాల్స్, అట్లా క్యాట్లాగ్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్. సో మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, నైట్ డ్రెస్సెస్ అయితే స్టాక్ అండి.
ప్రతి కలెక్షన్.
నైట్ డ్రెస్ అయితే చిన్న పిల్లల నుంచి 2-3 ఇయర్స్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా నైట్ డ్రెస్సెస్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది.
Okay sir.
So చాలా మంది నైట్ డ్రెస్సెస్ అడుగుతున్నారు, స్టాక్ ఎప్పుడు తెప్పిస్తారన్నా అని. సో నైట్ డ్రెస్సెస్ కూడా ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో నెక్స్ట్ ఇక
సో వెరీ డార్క్ లావెండర్ అండి. డార్క్ కలర్ కాంబినేషన్ లావెండర్ లో very nice.
Pant.
So bottom అనమాట. జస్ట్ ప్రైస్ ₹329కు cotton summer special collection three piece sets. అది కూడా medium, large, XL, double XL. And మీకు ఒకటే సైజులో ఒకటే ప్యాకెట్ మీకు నాలుగు వచ్చేస్తాయి అనమాట.
ఫోర్ వస్తాయి.
పెద్ద దుపట్టా అండి. చక్కగా ఇంటి దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్క సైజ్ అడుగుతారు కాబట్టి హ్యాపీగా అదే డిజైన్ లో మీకు ఆల్ సైజెస్ ఉంటాయి.
స్పెషల్ ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. M to double XL special collection ఈ రోజు స్పెషల్ వీడియో. సో ఇవే కాకుండా మన దగ్గర ఇంకా కిడ్స్ వేర్ ఉంటుంది. టూ పీసెస్, త్రీ పీసెస్ రకరకాల వెరైటీస్. టాప్స్ ₹100 నుంచి, లెగిన్స్ అయితే ₹80 నుంచి, దుప్పట్టా ₹35 నుంచి చాలా varieties, number of models varieties అయితే రెడీగా ఉన్నాయి.
Yes, sir.
So తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళు అయితే, రీసెలర్స్ అయితే ఇది గుంటూరులో ఉంటుందండి. సూరత్ బాంబే discount store, Guntur city market. Next మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. Bye.
Thank you so much, sir.